దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము యిర్మీయా రాసిన గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుని ధైర్యపరుస్తూ బలపరుస్తూ చక్కని మాటలైనా బోధిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈ యొక్క మాట యిర్మీయాను గురించి వ్రాసినట్లుగా మనకు ఈ యొక్క మొదటి అధ్యాయంలో కనిపిస్తూ ఉంది. కానీ యిర్మీయా ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి దినము కూడా మనం అనుభవించేటువంటి వ్యతిరేకతలు కావచ్చు, అనారోగ్యము కావచ్చు, అస్వస్థతలు కావచ్చు, స్థితిగతులు కావచ్చు, కాలమునకు అతీతంగా మనకు ఏమైనా పరిస్థితులు ఉన్నాయేమో, ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా, మానసికంగా అనుకూలమైనటువంటి సమయంలో లేదేమో, అనుకూలమైనటువంటి వాతావరణం లేదేమో, అనుకూలమైనటువంటి సమయం లేదేమో, ఇలా ఏ రీతిగా మనకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా దేనికి కూడా భయపడదు అని మన దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే నీకు తోడుగా దేవుడు ఉన్నాడు. ఏదైతే చూసి నువ్వు భయపడతా ఉన్నావో ఆ సమస్తంలో నుంచి నిన్ను విడిపించుటకు ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు అని సెలవిస్తా ఉన్నాడు. ఈ మాటలు ఈ రీతిగా చెప్తూ ఉన్నప్పుడు నాకు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి వెళ్ళి వారు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత అలాగే ప్రయాణం చేస్తూ ముందు సాగుతున్న క్రమంలో ముందు ఎర్ర సముద్రం అడ్డంగా వస్తుంది. అది వారికి చాలా భయము. ఎందుకు భయము అంటే, ఊరికినే సముద్రం ఉంటే ఏదో రకంగా బ్రతికేయచ్చులే కానీ, ఏదో రకంగా దాటేయచ్చులే కానీ, వెనుక చూస్తే ఫరో సైన్యము, వెనుక చూస్తే ఫరో సైన్యము తన రథములను వేసుకొని తన సైన్యాన్ని వేసుకొని ఆయన ఆ రీతిగా వస్తుంటే ప్రజలందరూ కూడా ఎంతో భయాందోళన చెంది, అయ్యా మాకు ఐగుప్తులో సమాధులకు స్థలము లేదని నువ్వు ఇక్కడ తీసుకొస్తా ఉన్నావని ఎన్ని రకాలుగా మరి మరి మోషే పైన సనిగారో, మాట్లాడారో, దేవునిపై మాటలు వారు వెదజల్లారు. అప్పటి వరకు పది తెగుళ్ళు ఐగుప్తులో చూశారు, దేవుని మహాశక్తిని చూశారు. కానీ ఒక మారు ముందు ఒక సమస్య, వెనుకలు ఒక సమస్య వచ్చేసరికి దేవుడు చేసిన కార్యములన్నీ కూడా వారు మర్చిపోవడం జరిగింది. కానీ నమ్మకం ఉంచినటువంటి మోషే, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి మోషే దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. తత్ఫలితంగా